Hi friends, welcome back to our channel K S R creations. మేము ఫస్ట్ టైం ఒక గేమ్ వీడియో చేసాము. ఒక్కొక్క కలర్ బెలూన్కి ఒక్కొక్కటి అనమాట. అంటే కారము, మిర్చి, పౌడర్, లెమన్, ఒక బెలూన్కి మనీ. అలాగే బెలూన్ మిస్ అయితే సాల్ట్. బెలూన్ మిస్ అయితే సాల్ట్ ఎందుకు పెట్టామేమో కానీ బెలూన్ చాలా వరకు మిస్ అయిపోయింది, సాల్ట్ తినలేకపోయాము.
ఓకే, చలో ఓపెన్ చేసుకో ఇంకా.
ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి.
ఒక్కటి పగలలేదా?
మిస్సింగ్ ఏముందే?
Salt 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 salt.
ఉంటుంది కానీ అట్టకెళ్ళి రాపో, నువ్వు అటు నుంచి రాపో. ఇంకా ఇగో ఇది పట్టుకోండి. రెడీ. రెడ్ కలర్, రెడ్ రెడ్ వస్తే ఏంది? కారం. Okay ready. Okay
balloon miss అయింది, సాల్ట్ తింటున్నాడు. ఒక స్పూన్ మొత్తం తినాలి. రేఖ రెడ్ బెలూన్ బలగొట్టింది, కారం వచ్చింది. నాకు కూడా సాల్ట్. ఫస్ట్ టైం ఓకే తిన్నాము, పర్లేదు, కానీ టూ త్రీ టైమ్స్ వచ్చింది, తినలేకపోయినాం సాల్ట్.
ఈసారి మిస్ కాదు.
పచ్చిమిర్చి రావాలి దేవుడు అన్నకి.
ఏం మిస్ వస్తున్నాయో.
ఓకేనా? రెడీయా? ఓకే ready.
Salt ఎంటీ ఉప్పు.
ఏమైంది?
ఏమిటి?
ఎంటీ.
కొట్టు.
నాకు వచ్చింది ఎంటీ, బెలూన్ బలలేదు, దానికి మిస్సింగ్ ఫర్ సాల్ట్.
ఈసారి తిన్నాను.
మంచిగా ఉంది ఉప్పు.
కారమే బెటర్ ఉప్పు కంటే.
అమ్మ నేను తాగేది లేదు. కూర్చుందా కూర్చోలేదా?
అబ్బా
మిర్చి వచ్చిందా? ఏ పలుకు బ్లాక్ పలుకు.
ఓకేనా?
ఏమొచ్చింది? ఏం
తినకపోతే ఏది లేదు, అందుకే వస్తలేదు.
ఏ లేదు, ఇప్పుడు నెక్స్ట్ డాడే.
అన్నాడు తిను. మిస్ అయింది. ఏం సాల్ట్.
ఇంకా
వైట్ వైట్ వచ్చి ఫిఫ్టీ రూపీస్.
White fifty rupees.
ఆగా ఫిఫ్టీ రూపీస్. ఓకే.
మూడోసారి కూడా ఉప్పేనా నువ్వే?
ఏదో తేడాగా ఉందేంటి?
మిర్చి పోటు పెట్టింది నాకు. సూర్య ఉల్టా పెట్టింది.
నవ్వెందుకు? కానీ కానీ
పొట్టు
అందరూ బాగా తెలుస్తారు.
అన్నీ అటు పెట్టేసిండు.
చిన్నుకి కారం వచ్చింది, ట్రై చేశాడు, పాపం కారం అయింది తనకి.
నీళ్ళు టీరి
చిట్టి ఒక్కటి ఇష్టంగా తిన్నది సాల్ట్. మేము తినము అంటే తిన్నదాకా ఊరుకోలేదు, కానీ తనకు కూడా లాస్ట్కి సాల్టే వచ్చింది.
ఎట్లా
ఇప్పుడు అర్థమైంది ఎట్లా ఉందో.
One two three, come on come on, late అవుతుంది. మిస్ అయింది. గట్టిగా గట్టిగా. Very good, very
blue
ready.
జ్యోతికి ఏమన్నా పోవచ్చు.
మిస్ అయ్యింది బాబు.
ఓకేనా?
రెడీ.
అది మిస్ అయిపోయినా నేను సాల్ట్ తింటున్నా.
మిస్ అయిందా? Okay, punishment salt.
Next
Next
నేను బ్లాక్ బాల్ కొట్టినా హండ్రెడ్ రూపీస్ వచ్చినాయి.
నేను బ్లాక్ వాళ్ళ కొట్టి హండ్రెడ్ రూపీస్ వచ్చినాయి.
బలగొట్టనే వన్ మ్యాచ్ ప్రతిసారి మిస్ అయ్యాను.
ఏమిటి వచ్చింది?
పాపం.
నేను గ్రీన్ బెలూన్ పలగొట్టినా మిర్చి వచ్చింది.
అయ్యో చాప చాప చాప
తినేసేయి.
చాప.
ఏ చాలు.
పనిష్మెంట్గా మిర్చి ఇచ్చిర్రు, హాఫ్ అన్న తింటా.
ఏ నీకు తిరుగుతుంది తిను.
తిన్నా ఇగో.
ఏ సగం అన్నాను.
పచ్చిమిర్చి తిన్నందుకు నోరు మండుతుంది.
ఇదైనా మంచిది.
నిమ్మకాయ తింటుండు.
Thanks for watching. Video నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.